హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు కాళ్ళ షోర్వా, దీన్నే పాయ అని అంటారండి. ఇదైతే చాలామందికి అంటే ఈ జనరేషన్ వాళ్ళకి చేయడం రాదు, కొంచెం తినడం కూడా తినరు.
ఏ,
అప్పట్లో వాళ్ళు కాస్త ఏజ్డ్ ఉన్న వాళ్ళైతే తినగలుగుతారు. అంటే ఇప్పట్లో అందరూ ఇష్టపడుతున్నారు. దాన్ని చేసే ప్రాసెస్ అనేది బాగా తెలియాలి. అందుకొరకే ఈ పాయ కాళ్ళ సూప్ని మా ఆడపడుచుతో చేపిస్తున్నాను. తనైతే చేస్తుంది. ఆల్రెడీ మన ఛానల్లో తనని చూసే ఉంటారు చాలాసార్లు. ఇక్కడైతే ఎనిమిది మేక కాళ్ళు అండి. వీటిని చూడండి, శుభ్రంగా రెండు మూడు సార్లు కాస్త ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసి ఇలా స్ట్రెయిన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఆల్రెడీ కట్ చేసి పెట్టుకొని వచ్చినాక కూడా బాగా క్లీన్ చేశారు. మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా ఇలా మనం ఉప్పు పసుపుతో క్లీన్ చేసి ఈ నీళ్ళన్నీ వార్చేసుకోవాలండి. తర్వాత నీళ్ళన్నీ ఆరిపోయాక ఇంకిపోయాక ఒక పెద్ద గిన్నెలో వేసుకొని ఆ ఎనిమిది కాళ్ళండి సుమారుగా వాటి క్వాంటిటీకి సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు వచ్చేసి ఒక స్పూన్ వరకు వేస్తున్నారు. ఆ స్పూన్ కాస్త చిన్నగా ఉందండి, అందుకొరకే రెండు మూడు సార్లు వేసింది. ఇక కారం అనేది ఈ కా పాయ కాళ్ళ షోర్వా ఈ సూప్కి స్పైసెస్ అనేది బాగా ఉంటేనే బాగుంటుందండి. అందుకొరకే దీనికి తగ్గట్టుగా కారం అయితే వేస్తున్నారు. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవచ్చు. అలాగే గరం మసాలా పొడి ఒక రెండు స్పూన్లు వేసింది. ఒక్క టేబుల్ స్పూన్ వరకు పల్లీ నూనె వేసి మొత్తంగా మిక్స్ చేసేస్తుందండి. ఈ జలుబు, దగ్గు, తుమ్ములు ఇలాంటి ఇప్పుడు ఈ సీజనల్గా వచ్చే వ్యాధులకి మాత్రం ఇలాంటి పాయ అనేది కాళ్ళ సూపు చాలా బాగా సెట్ అవుతుంది. అది అలా పక్కన కలిపెట్టాక ఒక రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర కట్ట, పచ్చిమిర్చి, టమాటాలు కట్ చేసి పెట్టేసామండి. అలాగే ఇప్పుడు చూడండి, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి కాళ్ళ షోర్వాకి, శొంఠి మిరియాలు. దీనితోనే మనకు జలుబు, తుమ్ములు, దగ్గులు అనేది పోతుందండి. ఈ రెసిపీలో ఇదే మెయిన్ అన్నమాట. అది అలా దంచి పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, ఇలాంటి కాళ్ళ షోర్వాకి పెద్ద వెడల్పుగా ఉన్న గిన్నెలు లేకుంటే కుక్కర్లోనే చేస్తే ఇది చాలా ఉడకాలి కాబట్టి పెద్ద పాత్రనే తీసుకొని పెట్టామండి కుక్కర్ని. దానిలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసింది. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి ముక్కలు రెండు, అలాగే బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు ఇవైతే వేసి మొత్తంగా ఆయిల్లో వేసేస్తుందండి. ఆల్రెడీ మన ఛానల్లో అప్పుడప్పుడు మా ఆడపడుచును కూడా చూపించానండి, కానీ తను ఫస్ట్ టైం ఇప్పుడు ఈ ఛానల్లో వంట చేస్తుంది. ఎందుకంటే ఎవరిలో ఏ టాలెంట్ ఉన్నా కానీ వాళ్ళందరినీ బయటికి తీయడమే కదా అండి యూట్యూబ్ అనేది. అందుకొరకే నేను ఈ కాళ్ళ షోర్వా అనేది నేను ఇంతవరకు చేయలేదండి. నేను తినను, చేయను. అంటే కొంచెం నాకు అది ఇంట్రెస్ట్ అనిపించదు. కానీ వీళ్ళు చాలా బాగా చేస్తారు కాబట్టి అందుకొరకే మా ఆడపడుచుతోటే చేపిస్తున్నాను. ఇందులో గ్రైండ్ చేయాల్సింది ఏం లేదండి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంది. అలాగే ఇదంతా ప్రాసెస్ అంతా కలిపి మ్యారినేట్ చేసి పెట్టేసుకుంది. ఉల్లిపాయలంతా బాగా వేగిపోవాలన్నమాట. ఇందులో శొంఠి మిరియాలే మెయిన్ పాత్ర అండి. అదైతే దంచి పక్కన పెట్టేసుకుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేస్తుంది. ఆల్రెడీ ముక్కలకి పట్టించింది, మళ్ళీ పోపులో కూడా కాస్తంత వేసేసింది. తర్వాత పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇందాక కారము, గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపి పెట్టుకున్న ఈ మేక కాళ్ళకి కుక్కర్లో వేసిందండి పోపులో. తర్వాత నీళ్ళు కూడా అది కలుపుకున్న బ్యాటర్ కలుపుకున్న గిన్నెలోనూ వేసింది. నీళ్ళు అనేది బాగా ఎక్కువ పడతాయండి, ఎందుకంటే ఇది చిక్కగా ఉండాల్సిన అవసరం లేదండి. సూప్ అనేది పల్చగా ఉండాలి, ఎందుకంటే బాగా ఉడకాలి ఈ ముక్కలు, అలాగే బాగా మరగాలి. అప్పుడే ఇందులోని బాగా కాల్షియం ఉంటుంది కదండి బోన్లో, అది మంచిదని. ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా కాళ్ళ సూప్ పెట్టుకుంటారండి చాలామంది, అట్లా తింటారు, వాళ్ళకి సెట్ అవుతుంది బోన్ సెట్ అవ్వడానికి. ఇప్పుడైతే చూడండి గిన్నెలో ఇలా మొత్తంగా ఒక బాటిల్ ఒక లీటర్ వరకు నీళ్లు పోసేసి పక్కన పెట్టేసుకుందండి. కుక్కర్లో మాత్రం ఇవి మూత పెట్టక ముందు నూనెలో బాగా మగ్గించేసేయాలండి. కాస్త నూనెలో మంచిగా ఇవి వేగితేనే వాటిలోని కాస్త స్మెల్ అనేది ఉండదు. మళ్ళీ ఆయిల్లో కూడా ఉప్పు కారాలు ఇలా అంటే కారము మగ్గితే బాగుంటుంది. కొందరైతే పచ్చివే డైరెక్ట్ ఉడకవు కాబట్టి కుక్కర్లో ఓన్లీ బోన్స్ అలా వేసేసి వాటర్ పోసి ఒక ఐదారు విజిల్స్ పెట్టి తర్వాత పోపు వేస్తారండి. అది వేరే ప్రాసెస్. కానీ ఇలా కూడా చేసుకోవచ్చు, చాలామంది ఇలానే చేస్తారు. ఎందుకంటే ముక్కలు అనేది నూనెలో వేగితే టేస్ట్ బాగుంటుంది, అందుకొరకనే అలా చేస్తారు. ఇప్పుడైతే ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ఇందాక మనం కడిగి పెట్టేసుకున్న నీళ్ళు ఒక లీటర్ వరకు అండి సుమారు. చూడండి ముక్కలు బాగా మునిగి, పెద్ద కుక్కర్ అండి ఇది, ఫైవ్ లీటర్స్ కుక్కరా. అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చూడండి వాటరే ఉంది. అలా మొత్తం వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసింది. అలాగే ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఇది వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది ఉప్పు కారాలు ఎక్కువనే పడతాయండి. చూడండి ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేస్తుందండి, మిరియాలు శొంఠి పొడి. ఇదైతే మన ఘాటుకు తగ్గట్టుగా వేసుకోవాలండి. ఎందుకంటే ఈ పాయ మటన్ ఈ బోన్ సూప్ అంటేనే మిరియాలు శొంఠి సూపుతో ఆ ఫ్లేవరు ఘాటుతోనే ఉంటుందండి. అందుకొరకనే ఈ సూప్ని చాలా బాగా వరకు సూప్ తోటి రైస్ తింటారు, గ్లాస్లో పోసుకొని మరీ తాగుతారండి. ఇప్పుడైతే ఒక గుప్పెడు కొత్తిమీర ఆకును కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేస్తుందండి.
అందరికీ పాయా ఈ రెసిపీ చేయడం రాదండి. కొందరు తినలేరు, కొందరు చేయలేరు, కొందరు చేసినా కూడా కుదరదు. కానీ ఇలాంటి ఇంపార్టెంట్ రెసిపీస్ అనేది బాగా పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళతోటే చేపిస్తేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుందండి. ఇప్పుడైతే మూత పెట్టేసిందండి. ఒక్క మినిమం పది విజిల్స్ వరకు రావాలండి. పది విజిల్స్ రావాలి. మేమైతే ఒక పది విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తున్నాం. అంటే కాళ్ళు లేతగా ఉంటే, ఆ మేక కాళ్ళు లేతగా ఉంటే ఏడు ఎనిమిది విజిల్స్ అయితే సరిపోతుంది. మై మది మేము తీసుకున్న ఈ మేక కాళ్ళు వచ్చేసి మరీ ముదురు కాదు, అలానే లేత కాదు, మీడియం అండి. అందుకొరకే ఒక టెన్ విజిల్స్ అయితే పెట్టాము. టెన్ విజిల్స్ తర్వాత ప్రెషర్ పోయాక తీసి వాటర్లో వేసి చూస్తుంది, ఉడికిందండి. ఆ కడిగిన నీళ్ళు కూడా అందులోనే వేసి ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు అలానే స్టవ్ పై స్టవ్ పైన పెట్టేసిందండి. చూడండి, బాగా మరగాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసేసి మిక్స్ చేసేస్తుంది. తెలంగాణలో చాలా ఫేమస్ రెసిపీస్లలో మన తెలంగాణ అంటేనే నాన్ వెజ్ స్పెషల్స్ అని అంటారండి, రాయలసీమ కూడా. కానీ ఈ కాళ్ళ మేక కాళ్ళ సూప్ వచ్చేసి తెలంగాణలో ఈ ప్రాసెస్లోనే ఎక్కువ చేస్తారండి. ఊళ్ళల్లో అయితే చాలా వరకు తింటారు దీన్ని. హోటల్స్లలో కూడా చాలా కాస్ట్లీ అండి. మటన్ చికెన్ కన్నా ఈ మేక కాళ్ళే చాలా ఎక్స్పెన్సివ్. అందుకొరకని ఎప్పుడో ఒకసారి అయినా సరే ఇలా తెచ్చుకొని తింటూ ఉంటారు. ఇప్పుడు కాస్త ఉప్పు తగ్గినట్టు అనిపించి తను కాస్త ఉప్పు వేసిందండి. వేసింది. ఇక చూడండి, దింపేసింది. మొత్తంగా మటన్ పాయా సూప్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని షోర్వానే మెయిన్ కాబట్టి ఎంతమంది ఇంటికి వచ్చినా కూడా విందుకి ఇది సరిపోతుంది. ఒక త్రీ ఫోర్ డేస్ వరకు కూడా పాడవదండి. బాగా ఉడికి మరిగిన సూప్ కాబట్టి పాడవదు. చాలా ఎక్స్పెన్సివ్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు చాలా బాగా తినగలుగుతారు. ఇప్పుడు రెసిపీ రెడీ అయిపోయిందండి. మా ఆడపడుచు అయితే టేస్ట్ కూడా చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సప్ సపోర్ట్ చేయండి. Thanks for watching.